రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
జపాన్లో భారీ భూకంపం ఒక్కసారిగా తీవ్ర అలజడి సృష్టించింది. అక్కడ సునామీ హెచ్చరికలు కూడా వెల్లువెత్తేంత తీవ్ర స్థాయిలో ఆ యొక్క భూకంపం సంభవించింది. అయితే ఈ నేపథ్యంలో ప్రభాస్ ఫ్యాన్స్ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ప్రభాస్ ఫ్యాన్స్ జపాన్లో భూకంపం వస్తే ఎందుకు ఉలిక్కిపడ్డారంటే ప్రస్తుతం ప్రభాస్ జపాన్లోనే ఉన్నారు. దీంతో ఒక్కసారిగా ఆందోళనకు గురయ్యారు. దీనిపైన తాజాగా స్పందించారు దర్శకుడు మారుతి. అమోరి ఇవాటే హుక్కైడో ద్వీపానికి సునామీ హెచ్చరికలు కూడా జారీ చేయబడ్డాయి. ప్రస్తుతం అక్కడ జపాన్లో వచ్చినటువంటి తుఫాను నేపథ్యంలో రిక్టర్ స్కేలు పైన ఏడు పాయింట్ ఐదు నుంచి ఏడు పాయింట్ ఆరు వరకు దీని తీవ్రత నమోదైంది. విపరీతమైనటువంటి రక్కసి అలలు కూడా అక్కడ ఎగిసిపడుతున్నాయి. దీంతో సునామీ హెచ్చరికల హెచ్చరికలు కూడా అక్కడ జారీ చేశారు. దీంతో ఇప్పుడు సినీ నటుడు ప్రభాస్ ఫ్యాన్స్ ఆందోళన చెందుతున్నారు. దీనికి కారణం గత కొన్ని రోజుల క్రితం ప్రభాస్ జపాన్కు వెళ్ళినటువంటి విషయం తెలిసిందే. జపాన్లో భూకంపం సంభవించినట్లు వార్తలు రావడంతో, అది కూడా తీవ్ర స్థాయిలో భూకంప ప్రభావం ఉందనేటువంటి వార్త రావడంతో ఒక్కసారిగా అసలు ప్రభాస్ అక్కడే ఉన్నారు, అసలు ప్రభాస్ అప్డేట్ ఏంటి, ప్రభాస్ సేఫ్గా ఉన్నారా లేదా, ఎక్కడున్నారనేటువంటి రకరకాల అభిప్రాయాలు, ఆందోళనలు ఫ్యాన్స్ మధ్య నెలకొన్నాయి. దీంతో అభిమానులు ఆందోళన చెందుతున్నారని గ్రహించినటువంటి రాజాసాబ్ దర్శకుడు మారుతి సోషల్ మీడియాలో ఫ్యాన్స్కు ఒక క్లారిటీ ఇచ్చారు. డార్లింగ్తో మాట్లాడాను, అతను టోక్యోలో లేడు, ఎవరు ఆందోళన చెందవద్దు, చాలా సురక్షితంగా ఉన్నాడు, చింతించకండి అని మారుతి ఒక పోస్ట్ రాసుకువచ్చాడు ఎక్స్లో. ఆయన సందేశం అందరికీ ఇప్పుడు భరోసా ఇచ్చింది. అయితే ప్రభాస్ త్వరగా ఇండియా తిరిగి వచ్చేయాలంటూ కూడా ఇప్పుడు అభిమానులు కోరుతున్నారు. ఇక ప్రభాస్ నిర్మాత శోభు యార్లగడ్డ ప్రస్తుతం బాహుబలి the epic ప్రత్యేక ప్రీమియర్ ప్రదర్శనల కోసం జపాన్కి వెళ్లారు. ఇక్కడ అక్కడే ఉన్నారు ప్రస్తుతానికి. ఈ కార్యక్రమం పూర్తయింది. అక్కడి అభిమానులతో సరదాగా సంభాషించారు. భూకంపం గురించిన నివేదికలు వైరల్ అయినటువంటి తర్వాత వారందరూ కూడా అలర్ట్ అయ్యారని కూడా సమాచారం. ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఉన్నటువంటి ప్రభాస్ ఫ్యాన్స్ అంతా కూడా, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఫ్యాన్స్ అందరూ కూడా ఒక్కసారిగా ఆందోళనకు గురయ్యారు. జపాన్లోనే ప్రభాస్ ఉన్నారు, ఇంతలోనే భారీ భూకంపం అనేటువంటి వార్త, అది కూడా ఏడు పైగా తీవ్రతతోటి ఈ భూకంపం సంభవించడం, సునామీ హెచ్చరికలు కూడా నమోదు చేయడం అనేది ఒక్కసారిగా అభిమానులను కలవరపెట్టింది. ప్రభాస్ ఎక్కడ ఉన్నారు, ఆ భూకంపం వచ్చినటువంటి విజువల్స్ కూడా చాలా ఆందోళన కలిగించాయి. విపరీతంగా ఆ ఇల్లులు కదిలినటువంటి దృశ్యాలు కూడా వైరల్ అవుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ప్రభాస్ ఎక్కడ ఉన్నారు, అసలు ఏంటి ఆ జపాన్లో భూకంపం అనేటువంటి ఒక సడన్ ఆందోళన అయితే నెలకొంది. అందుకే ఇది గమనించినటువంటి దర్శకుడు మారుతి వెంటనే ప్రభాస్కి కాల్ చేశారంట, ప్రభాస్తో మాట్లాడారంట. సో ప్రస్తుతం ప్రభాస్కి ఎలాంటి ఇబ్బందులు, చాలా సేఫ్గా ఉన్నారు, ఎలాంటి చింత అవసరం లేదంటూ కూడా అభిమానులకు ఆయన ఒక అష్యూరెన్స్, ఒక ఎక్స్ ద్వారా ఒక పోస్ట్ చేసి, ఎక్స్లో ఒక పోస్ట్ చేసి అభిమానులకు కొంత భరోసా ఇవ్వడంతో ఇప్పుడు కొంత అభిమానులందరూ కూడా వారి యొక్క గుండె నిమ్మలం అయిపోయింది. ఏమైందో ప్రభాస్కి అనేటువంటి ఒక ఆందోళన నుంచి కొంత ఓకే సేఫ్గా ఉన్నారు ప్రభాస్, నో ప్రాబ్లం అనేటువంటి ఒక భారీ ఆందోళన నుంచి అయితే వారందరూ కూడా ప్రస్తుతం స్టేబుల్ అయ్యారు. బట్ త్వరగా వచ్చేసేయండి ప్రభాస్, ఇంకా ఎందుకు అక్కడ ఇలాంటి భయాందోళన నేపథ్యంలో అంటూ కూడా వారు వారి యొక్క కామెంట్స్ని అయితే వెల్లడిస్తున్నారు. ప్రభాస్ తొందరగా ఇండియాకు రావాలంటూ కూడా వారు కోరుతున్నారు. ఏదేమైనా కూడా జపాన్లో నెలకొన్నటువంటి ఈ భారీ భూకంపం అయితే ప్రస్తుతం ఇక్కడ ప్రభా ప్రభాస్ అభిమానులకు పూర్తిగా భయాందోళన కలిగించింది. జపాన్లో భారీ భూకంపం ఒక్కసారిగా తీవ్ర అలజడి సృష్టించింది. అక్కడ సునామీ హెచ్చరికలు కూడా వెల్లువెత్తేంత తీవ్ర స్థాయిలో ఆ యొక్క భూకంపం సంభవించింది. అయితే ఈ నేపథ్యంలో ప్రభాస్ ఫ్యాన్స్ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ప్రభాస్ ఫ్యాన్స్ జపాన్లో భూకంపం వస్తే ఎందుకు ఉలిక్కిపడ్డారంటే ప్రస్తుతం ప్రభాస్ జపాన్లోనే ఉన్నారు. దీంతో ఒక్కసారిగా ఆందోళనకు గురయ్యారు. దీనిపైన తాజాగా స్పందించారు దర్శకుడు మారుతి. అమోరి ఇవాటే హుక్కైడో ద్వీపానికి సునామీ హెచ్చరికలు కూడా జారీ చేయబడ్డాయి. ప్రస్తుతం అక్కడ జపాన్లో వచ్చినటువంటి తుఫాను నేపథ్యంలో రిక్టర్ స్కేలు పైన ఏడు పాయింట్ ఐదు నుంచి ఏడు పాయింట్ ఆరు వరకు దీని తీవ్రత నమోదైంది. విపరీతమైనటువంటి రక్కసి అలలు కూడా అక్కడ ఎగిసిపడుతున్నాయి. దీంతో సునామీ హెచ్చరికల హెచ్చరికలు కూడా అక్కడ జారీ చేశారు. దీంతో ఇప్పుడు సినీ నటుడు ప్రభాస్ ఫ్యాన్స్ ఆందోళన చెందుతున్నారు. దీనికి కారణం గత కొన్ని రోజుల క్రితం ప్రభాస్ జపాన్కు వెళ్ళినటువంటి విషయం తెలిసిందే. జపాన్లో భూకంపం సంభవించినట్లు వార్తలు రావడంతో, అది కూడా తీవ్ర స్థాయిలో భూకంప ప్రభావం ఉందనేటువంటి వార్త రావడంతో ఒక్కసారిగా అసలు ప్రభాస్ అక్కడే ఉన్నారు, అసలు ప్రభాస్ అప్డేట్ ఏంటి, ప్రభాస్ సేఫ్గా ఉన్నారా లేదా, ఎక్కడున్నారనేటువంటి రకరకాల అభిప్రాయాలు, ఆందోళనలు ఫ్యాన్స్ మధ్య నెలకొన్నాయి. దీంతో అభిమానులు ఆందోళన చెందుతున్నారని గ్రహించినటువంటి రాజాసాబ్ దర్శకుడు మారుతి సోషల్ మీడియాలో ఫ్యాన్స్కు ఒక క్లారిటీ ఇచ్చారు. డార్లింగ్తో మాట్లాడాను, అతను టోక్యోలో లేడు, ఎవరు ఆందోళన చెందవద్దు, చాలా సురక్షితంగా ఉన్నాడు, చింతించకండి అని మారుతి ఒక పోస్ట్ రాసుకువచ్చాడు ఎక్స్లో. ఆయన సందేశం అందరికీ ఇప్పుడు భరోసా ఇచ్చింది. అయితే ప్రభాస్ త్వరగా ఇండియా తిరిగి వచ్చేయాలంటూ కూడా ఇప్పుడు అభిమానులు కోరుతున్నారు. ఇక ప్రభాస్ నిర్మాత శోభు యార్లగడ్డ ప్రస్తుతం బాహుబలి the epic ప్రత్యేక ప్రీమియర్ ప్రదర్శనల కోసం జపాన్కి వెళ్లారు. ఇక్కడ అక్కడే ఉన్నారు ప్రస్తుతానికి. ఈ కార్యక్రమం పూర్తయింది. అక్కడి అభిమానులతో సరదాగా సంభాషించారు. భూకంపం గురించిన నివేదికలు వైరల్ అయినటువంటి తర్వాత వారందరూ కూడా అలర్ట్ అయ్యారని కూడా సమాచారం. ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఉన్నటువంటి ప్రభాస్ ఫ్యాన్స్ అంతా కూడా, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఫ్యాన్స్ అందరూ కూడా ఒక్కసారిగా ఆందోళనకు గురయ్యారు. జపాన్లోనే ప్రభాస్ ఉన్నారు, ఇంతలోనే భారీ భూకంపం అనేటువంటి వార్త, అది కూడా ఏడు పైగా తీవ్రతతోటి ఈ భూకంపం సంభవించడం, సునామీ హెచ్చరికలు కూడా నమోదు చేయడం అనేది ఒక్కసారిగా అభిమానులను కలవరపెట్టింది. ప్రభాస్ ఎక్కడ ఉన్నారు, ఆ భూకంపం వచ్చినటువంటి విజువల్స్ కూడా చాలా ఆందోళన కలిగించాయి. విపరీతంగా ఆ ఇల్లులు కదిలినటువంటి దృశ్యాలు కూడా వైరల్ అవుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ప్రభాస్ ఎక్కడున్నారు, అసలు ఏంటి ఆ జపాన్లో భూకంపం అనేటువంటి ఒక సడన్ ఆందోళన అయితే నెలకొంది. అందుకే ఇది గమనించినటువంటి దర్శకుడు మారుతి వెంటనే ప్రభాస్కి కాల్ చేశారంట, ప్రభాస్తో మాట్లాడారంట. సో ప్రస్తుతం ప్రభాస్కి ఎలాంటి ఇబ్బందులు, చాలా సేఫ్గా ఉన్నారు, ఎలాంటి చింత అవసరం లేదంటూ కూడా అభిమానులకు ఆయన ఒక అష్యూరెన్స్, ఒక ఎక్స్ ద్వారా ఒక పోస్ట్ చేసి, ఎక్స్లో ఒక పోస్ట్ చేసి అభిమానులకు కొంత భరోసా ఇవ్వడంతో ఇప్పుడు కొంత అభిమానులందరూ కూడా వారి యొక్క గుండె నిమ్మలం అయిపోయింది. ఏమైందో ప్రభాస్కి అనేటువంటి ఒక ఆందోళన నుంచి కొంత ఓకే సేఫ్గా ఉన్నారు ప్రభాస్, నో ప్రాబ్లం అనేటువంటి ఒక భారీ ఆందోళన నుంచి అయితే వారందరూ కూడా ప్రస్తుతం స్టేబుల్ అయ్యారు. బట్ త్వరగా వచ్చేసేయండి ప్రభాస్, ఇంకా ఎందుకు అక్కడ ఇలాంటి భయాందోళన నేపథ్యంలో అంటూ కూడా వారు వారి యొక్క కామెంట్స్ని అయితే వెల్లడిస్తున్నారు. ప్రభాస్ తొందరగా ఇండియాకు రావాలంటూ కూడా వారు కోరుతున్నారు. ఏదేమైనా కూడా జపాన్లో నెలకొన్నటువంటి ఈ భారీ భూకంపం అయితే ప్రస్తుతం ఇక్కడ ప్రభా ప్రభాస్ అభిమానులకు పూర్తిగా భయాందోళన కలిగించింది.